Hello friends, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది మరియు ప్రస్తుతానికి బంగాళాఖాతం మీదుగా కొనసాగుతున్న అల్పపీడనం ఇది ఏ డైరెక్షన్లో వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి మరియు రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి ఉత్తర తెలంగాణ మీదుగా కొనసాగుతున్న అల్పపీడనం వచ్చే ఇరవై నాలుగు గంటల తర్వాత బలహీనపడే అవకాశాలు కనిపిస్తున్నాయి, అంటే వీక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఇది వచ్చే నలభై నలభై ఎనిమిది గంటల తర్వాత ఉపరితల ఆవర్తనంగా బలపడి మన తెలుగు రాష్ట్రాల మీదుగా, అంటే రాయలసీమకు మాత్రం ఫేవరెట్గా వచ్చే ఎనిమిది నుంచి పది రోజుల వరకు కూడా ఫేవరెట్గా థండర్ స్టార్మ్స్ ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు పశ్చిమ నుంచి తేమగాలులో రావడం మరియు ఋతుపవనాల ధోరణి, అంటే ఋతుపవనాల అను అనుకూలమైన పరిస్థితులు మన తెలుగు రాష్ట్రాల మీదుగా కొనసాగుతుంది. మరియు బంగాళాఖాతంలో కూడా మనకు అనుకూలమైన పరిస్థితులు కొనసాగడం వల్ల ఈ అల్పపీడనం ఎప్పుడైతే మనకి బలహీన పడిన తర్వాత వచ్చే నలభై ఎనిమిది గంటల తర్వాత మన రాయలసీమ తెలంగాణ మీదుగా ఒక ఉపరితల ఉపరితల ద్రోణి కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఉపరితల ద్రోణి ప్రభావంతో ఉరుములు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు మన రెండు తెలుగు రాష్ట్రాల మీదుగా ముంచెత్తే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ అల్పపీడనం మనకు ఈ అల్పపీడనం బల బలంగా ఉన్న ఉన్నంత వరకు మనకు తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే ఈ అల్పపీడనం బలహీనపడి ఆ తరువాత ఉపరితల ఆవర్తనంగా మారి ఋతుపవనాల ద్రోణి మన రెండు తెల తెలుగు రాష్ట్రాల మీదుగా, రాయలసీమ తెలంగాణ మీదుగా, రెండు రాష్ట్రాల మీదుగా కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. రైతులు మాత్రం ఇంతవరకు భారీ వర్షాలతో అల్లాడుతున్నారు. కానీ ఇక నుంచి పడే వర్షాలు మాత్రం చాలా డేంజర్గా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర రాయలసీమ జిల్లాలు, తెలంగాణ సమస్త తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకు ఎప్పుడైతే ఉపరితల ద్రోణి, ఋతుపవనాల ద్రోణి కొనసాగితే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ సెప్టెంబర్ ఇరవై ఒకటిన మరొక అల్పపీడనం మనకు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకు సెప్టెంబర్ ఏర్పడే ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే అల్పపీడనం మనకు అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ సెప్టెంబర్ పద్నాలుగు నుంచి ఇరవయో తేదీ వరకు వర్షాలు చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాలతో తెలుగు రాష్ట్రాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏ జిల్లాల్లో ఉరుములు పిడుగులు ఎక్కువ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఏ జిల్లాల్లో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి మరియు ఏ జిల్లాల్లో తక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. మనము ఫస్ట్ రాయలసీమ విషయానికి వెళ్తే రాయలసీమ జిల్లాల్లో కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో మనకు ఈరోజు పద్నాలుగవ తేదీ పద్నాలుగు పదైదు ఉత్తర రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ సెప్టెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ డేట్ల మధ్య రాయలసీమ జిల్లాలోని అనేక ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమ ప్రజలు మాత్రం అంటే ఇంతవరకు కురిసిన వర్షాలతో మనకు ఉత్తర రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇప్పుడు వచ్చే వర్షాలు వేరు. ఎందుకంటే మనకు ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అల్పపీడనంతో కురిసే వర్షాలు మనకు అక్కడక్కడ ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవుతాయి. కానీ మనకు ఎప్పుడైతే ఋతుపవనాల ద్రోణి పశ్చిమ గాలులు తేమతో రావడం మరియు పశ్చిమ గాలులకు అడ్డంకు ఒక అడ్డుగా ఏర్పడడం వల్ల మనకు ఒక వేడి ఒక వేడి ప్రాంతానికి ఒక తేమ రావడం వల్ల రాయలసీమలో మాత్రం వచ్చే వారం నుంచి ఎనిమిది రో అంటే వారం నుంచి పది రోజుల వరకు కూడా ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతవరకు మనకు రాయలసీమలో ఏ ప్రాంతాల్లో వర్షాలు పడలేదో ఆ వర్షాలు మాత్రం ఈసారి కవర్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ పడిన అంటే రాయలసీమలో ఉత్తర రాయలసీమలో భారీ వర్షాలు నమోదయ్యాయి. అంటే ఒక అనంతపురం కానీ, ఒక నంద్యాల కానీ, కర్నూలు జిల్లాలో కానీ, మనకు ఇక్కడ కడప ఉత్తర ఉత్తర మండలాల్లో కానీ చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. కానీ ఇప్పుడు వచ్చే సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి మాత్రం రాయలసీమలో అనేక ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. పద్నాలుగు పదైదు అంటే సెప్టెంబర్ పద్నాలుగు పదైదు మాత్రం ఉత్తర రాయలసీమలో మాత్రం వర్షాలు ఎక్కువగా ఉంటాయి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ డేట్ల డేట్లలో మాత్రం రాయలసీమ మొత్తం మనకు ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఆ ద్రోణి ఎప్పుడైతే మన తెలుగు ఇంటీరియర్ లోపల ఉన్న భాగాలు మనకు సమస్త తెలంగాణ అంటే తెలంగాణలోని మధ్య తెలంగాణ, పశ్చిమ తెలంగాణ మీదుగా, దక్షిణ తెలంగాణ మీదుగా మరియు రాయలసీమ మీదుగా మనకు ఇట్లా స్ట్రైట్గా ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో వచ్చే రోజుల్లో మాత్రం భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు కోస్తాంధ్ర విషయానికి వెళ్తే కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర ఇంటీరియర్ ఇంటీరియర్ ప్రాంతాల్లో మాత్రం రాబోయే రోజుల్లో మనకు స్పష్టంగా వర్షాలు ఎక్కువగా మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సమృద్ధిగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతులు మాత్రం ఇంతవరకు పడిన వర్షాలతో అల్లాడారు. కానీ ఇప్పటి నుంచి పడే వర్షాలు పడిన వాళ్ళకు మాత్రం చెబుతున్నా, ఎందుకంటే ఇంతవరకు పడిన వర్షాలతో అల్లాడిన ప్రజలు ఇప్పుడు రాబోయే పడే వర్షాలతో పంట నష్టం కూడా జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. రైతులు తగు జాగ్రత్తలుగా తగు జాగ్రత్తలు తీసుకుంటారని మరి మరీ చెప్తున్నా. ఎందుకంటే థండర్ స్టార్మ్స్ అనేవి చాలా డేంజర్. అవి ఒకే చోటే గంటలోపే మనకు ఒక ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటట్లు నమోదవుతుంది. ఎందుకంటే థండర్ స్టార్మ్స్ అనేవి డేంజర్ కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని నేను మరీ మరీ కోరుతున్నాను. అంతవరకు అంటే పద్నాలుగు పదహైదు మాత్రం మనకు తెలంగాణ, ఉత్తర రాయలసీమ, కోస్తాంధ్రలోని ఇంటీరియర్ ప్రాంతాలు అంటే లోపల ఉన్న భాగాల్లో మాత్రం వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఇక నుంచి అంటే మనకు సెప్టెంబర్ పదహారు నుంచి మాత్రం రైతులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ వచ్చే వర్షాలు మాత్రం చాలా డేంజర్. మనకు అల్పపీడనం అల్పపీడనంతో పడే వర్షాలు ఎలా ఉంటాయంటే మనకు ఓన్లీ ఉత్తర తెలంగాణ ఉత్తర తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర, మధ్య తెలంగాణ, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లోనే భారీ వర్షాలు నమోదవుతాయి. కానీ ఈ ఉపరితల ఆవర్తనం అంటే తెలుగు రాష్ట్రాల మీదుగా చాలా ప్రభావం చూపే అవకాశాలు కూడా కనిపిస్తుంది. మనము తెలంగాణ జిల్లాల విషయానికి వెళ్తే తెలంగాణ జిల్లాల్లో కూడా మనకు అనే అన్ని ప్రాంతాల్లో వర్షాలకు మంచి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఇంతకాలంగా పైన జిల్లాల్లోనే మనకు వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా మోడల్స్ చూపించాయి. కానీ ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం అన్ని ప్రాంతాలు, మన తెలంగాణలోని అన్ని జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలకు మంచి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ సెప్టెంబర్ పదహారు నుంచి మాత్రం మనకు చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములు, పిడుగులతో కూడి పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతులు మరీ మరీ చెబుతున్నా, రైతులు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు రాబోయే ఐదు రోజుల వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ రాబోయే ఐదు రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు సెప్టెంబర్ పద్నాలుగు పదహైదు మాత్రం పైన ఉన్న జిల్లాల్లోనే మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ సెప్టెంబర్ పదహారు నుంచి అంటే పంతొమ్మిది, ఇప్పుడు మనం రాబోయే ఐదు రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే సెప్టెంబర్ పదహారు నుంచి మాత్రం తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్ని ప్రాంతాలు అంటే మా ప్రాంతంలో పడలేదు, మీ ప్రాంతంలో పడలేదు కాదు, ఒకరోజు ఒక ప్రాంతంలో పడితే ఇంకో ప్రాంతంలో మిస్ అవుతుంది. కానీ థండర్ స్టార్మ్స్ అనేవి అలానే ఉంటాయి. కానీ అల్పపీడనంతో పడే వర్షాలు మాత్రం అన్ని ప్లేసులు కవర్ అవుతాయి. కానీ థండర్ స్టార్మ్స్ పడే వర్షాలు మాత్రం ఈరోజు ఒక ట్వంటీ కిలోమీటర్స్ పడింది అనుకో, ఆ నెక్స్ట్ వచ్చే టెన్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ప్లేస్ పడిండదు. థండర్ స్టార్మ్స్ రైన్స్ అలానే ఉంటాయి కాబట్టి రైతులు మా ఊర్లో వర్షం పడలేదు, మీ ఊర్లో వర్షం పడలేదు అని మీరు అన అనొద్దండి. ఎందుకంటే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం అలానే ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో భారీగా పడితే కొన్ని ప్రాంతాల్లో పొడిగా ఉంటుంది. ఇది రాబోయే ఐదు రోజుల వరకు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో మంచి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గమనిస్తే రాబోయే పది రోజుల వరకు కూడా, అంటే ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు పద్నాలుగు నుంచి మనకు వచ్చే ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు మనకు వర్షపాత వివరాలు చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు అంటే మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటి బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం ఉత్తర దిశగా కానీ లేకుంటే ఉత్తర వాయువు దిశగా ఉత్తర వాయువు దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే అల్పపీడన ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు మరలా పునఃప్రారంభమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అవి ఇప్పుడు ఆ అల్పపీడనంతో మనకు అనవసరం. ఎందుకంటే మనకు ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు పద్నాలుగు అంటే రాబోయే వచ్చే మూడు రోజుల తర్వాత ఈ అల్పపీడనం ఎటువైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే అల్పపీడన ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతవరకు మాత్రం మనకు సెప్టెంబర్ ఇరవై ఏడు ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే అల్ప అల్పపీడన ప్రభావం మనకు వదిలేయండి. ఎందుకంటే అది ఇంకా వారం ఉంది. ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు, వారం వరకు మనకు థండర్ స్టార్మ్స్ అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం రైతులు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే వర్షం ఇంతకాలంగా ఏ ప్లేస్లో అయితే మిస్ అయిందో ఆ ప్లేస్ కూడా కవర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో. ఇది అండి ఇవాళకున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ Andhra Telangana weather man.